మీపర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మీకేం చెప్పాలి అని అనుకుంటున్నారు? Please universe give me accurate answer. మీరు లేనిది తన లైఫ్లో ఏదీ లేదు అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ మీద తనకి ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది అని చెప్ చెప్తూ ఉన్నారు. తను కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు. తను చాలా జగిలవుతూ ఉన్నారు. తన లైఫ్లో ఒంటరిగా పోరాడి అలసిపోయాను అనిపిస్తూ ఉంది. తను మీ మీద ఒక నిజమైన ప్రేమను ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని ఆయన అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఒక మీ రిలేషన్షిప్లో ఒక జస్టిస్ అనేది రాబోతుంది. మీకు స్టేబుల్ రిలేషన్షిప్ అనేది మీకు దొరకబోతుంది. ఇంకా ఎట్లా అంటే ఈ రిలేషన్షిప్లో ఉన్న స్ట్రగుల్స్ ఎండ్ అయ్యి ఇప్పుడు రిలేషన్షిప్లో స్ట్రగుల్స్ ఉన్నాయి, బట్ ఎండ్ చాలా బాగా ఉండబోతుంది. మీ రిలేషన్షిప్లో ఒక న్యూ వే అనేది స్టార్ట్ అవబోతుంది. తను ఎందుకంటే తన లైఫ్లో అన్నీ తనకి ఆఫర్ ఇచ్చే పర్సన్స్ ఉన్నా కూడా తను ఏది తను పట్టించుకోవటం లేదు. ఇక్కడ చూడండి, మీకు అగైన్ మీ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఒక స్టేబుల్ ఫ్యూచర్ అనేది మీరు చూడబోతున్నారు. This is for today reading అండి. I hope మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. రెజనేట్ కాని వాళ్ళు లీవ్ చేసేసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Thank you so much. Have a good day. Bye.